Hello all, welcome back to my channel Aswini Venkat Diaries. ఈరోజు వీడియో ఏంటంటే మునగాకుతో కారపొడి ఏ విధంగా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. మునగాకు కారపొడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్తో పాటు అంతే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఏ విధంగా చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. బాండి పెట్టేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటిల్లో నేను కొన్ని కొన్ని బెనిఫిట్స్ ఉన్న హెయిర్కి, స్కిన్కి బెనిఫిట్స్ ఉన్నవి కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ టేస్ట్తో పాటు అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా మంచిగా ఉన్నాయండి. నేను నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. నువ్వులు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా, హెయిర్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా నువ్వులు రెగ్యులర్గా మన మన డైట్లో తీసుకుంటే చాలా మంచిదన్నమాట. నువ్వులు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పంప్కిన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ నేను అవిసె గింజలు కూడా యాడ్ చేసుకున్నానండి. అవిసె గింజల కారపొడి ఏ విధంగా చేసుకోవాలో నేను ప్రీవియస్ వీడియోలో చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇంతవరకు ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మిరపకాయల్ని మధ్యలోకి తుంచుకొని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. మధ్యలోకి తుంచుకుంటే లోపల వరకు ఫ్రై అవుతుంది. మిరపకాయలు ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని సేమ్ అదే బాండీలో నూనె అవసరం లేదండి ఈ కారపొడికి ఎక్కువగా. మునగాకుని మంచిగా క్లీన్ చేసేసుకొని ఆరబెట్టేసుకోవాలన్నమాట, తడి లేకుండా. అప్పుడు మనకి మునగాకు అనేది మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. మునగాకు విషయానికి వస్తే మునగాకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఇందులో కాల్షియం, ఐరన్ మరియు పొటాషియం ఎక్కువగా ఉంటాయి. మునగాకులో మూడు వందల వ్యాధులకి దూరం చేసే మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. వైటమిన్ ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. మునగాకు కొద్దిగా ఫ్రై అయిందనమాట. ఫ్రై అయిన తర్వాత నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మన హెయిర్కి, స్కిన్కి చాలా మంచిదండి. మునగాకు విషయానికి వస్తే క్యారెట్ల కంటే మునగాకులో పది రెట్లు వైటమిన్స్ ఎక్కువగా ఉన్నాయండి. ఇలా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. పాల నుంచి వచ్చే కాల్షియం పదిహేడు రెట్లు ఉంటే పదిహేడు రెట్లకు పైగా మనకి మునగాకులో ఉంటుంది. అరటి పండ్ల నుంచి వచ్చే పొటాషియం పదిహేడు రెట్ల కంటే అధికంగా మునగాకులో ఉంటుందన్నమాట. మహిళల్లో రోజులు రోజుకి ఏడు గ్రాముల మునగాకు పొడిని మూడు నెలల పాటు తీసుకోవడం వలన బ్లడ్లో షుగర్ లెవెల్స్ తగ్గుతాయని పరిశోధనలో తేలిందండి. మనం ముందుగా పప్పు ధాన్యాలు మొత్తం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి.
వాటితో పాటు వెల్లుల్లి రెబ్బలు అండ్ సాల్ట్ వేసుకోవాలండి, మన టేస్ట్కి సరిపడినంత. ఇది మొత్తం పౌడర్ ఫామ్ లాగా కొట్టేసుకోవాలి. ఈ కారపొడిని కూడా మనం దోశల్లో కూడా వేసుకోవచ్చు అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో పాటు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు, కరివేపాకును కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ మనం మెత్తగా పౌడర్ లాగా పట్టేసుకుంటే మునగాకు కారపొడి రెడీ అయిపోయినట్లేనండి. పిల్లలకు కూడా రోజు ఫస్ట్ ముద్దలో కొద్దిగా కారపొడేసి నెయ్యి వేసి పెడితే చాలా మంచిదనమాట. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ చాలా ఈజీ అనమాట, సింపుల్గా కూడా అయిపోతుంది. ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే స్మెల్ కూడా బయటికి పోకుండా ఉంటుందన్నమాట. అంతేనండి, ఈ కారపొడి ఇలా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Until then, bye.